Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోతుంది. మరి రామరాజు ఇచ్చిన అధికారంతో దూసుకు వెళ్ళిపోతున్న వల్లీకి మరి బ్రేకులు వేసిన ప్రేమ, అసలు ఏం జరిగింది? మరి పాపం ఆదమర్చి నిద్రపోతున్న ప్రేమకి ముఖం మీద నీళ్లు కొట్టి చూస్తూ ఆనందిస్తున్న వల్లికి మరి ప్రేమ మొత్తం తలంతా ముంచెత్తేలాగా మళ్ళా మరి చెంపుతో ఎదురు తిరిగిందా? మరి తిరగాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ రాబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా మనం రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వేదవతి కుమిలి కుమిలి ఏడుస్తూ ఉంటుంది. మరి నేనేం పాపం చేశాను, నన్ను ఎందుకు ఇంతగా అవమానిస్తున్నారు, నన్ను ఇంతగా బాధ పెడుతున్నారు? అసలు 25 ఏళ్లుగా నేను చేస్తున్న ఈ పనిని, ఈ సెంటిమెంట్ని కాదని ఇప్పుడు ఇంటికి వచ్చిన పెద్ద కోడలు వల్లీకి ఇవ్వటంలో అర్థమేంటి? అసలు నేనేమన్నా చేయలేకపోతున్నానా, లేకపోతే నా వల్ల కావటం లేదా? నేను ఎంతగా ఆయనని అభిమానిస్తున్నాను, ఎంతగా ఇంటి కోసం పాకులాడుతున్నాను, అయినా నేను చేసిన తప్పేంట్రా తిరుపతి, నన్ను ఇంతగా ఆయన బాధ పెడుతున్నారు అని చెప్పి పాపం ఏడుస్తూ ఉంటుంది. ఇంకా తిరుపతి, అక్క ఎందుకక్క ఏడుస్తావు, ఊరుకో అక్క, ఇంతకాలం చేసావు, ఇంకా ఇంకా చేయడానికి నీకు ఇంట్రెస్ట్ ఉన్నా బావ కొత్త కొత్త నిర్ణయాలు తీసుకుంటున్నాడు, తీసుకుని అక్క, తెలుసుకున్నప్పుడే తెలుసుకుంటాడు నీ విలువ అని చెప్పి అనగానే, అదేంట్రా అలా మాట్లాడతావు, తెలుసుకునేటప్పుడు తెలుసుకోవటం ఏంటి? ఒకే ఇంట్లో ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు వెళ్తున్నా ఆయనకి ఎదురు రావటం కానీ ఆయనకు తాళాలు ఇవ్వటం కానీ నేనే చేసేదాన్ని. కానీ ఇప్పుడు నేను కానిదాన్ని అయిపోయానా, నా విలువ పడిపోయిందా, నేను ఇంకా మరి ఆయనకి ఇవ్వక్కర్లేదా? అసలు కొంచెమైనా ఆలోచించాలి కదరా, అలా ఎలా నిర్ణయం తీసుకుంటారు? వల్లీకేం తెలుసని ఇల్లు చక్కదిద్దడం కానీ, ఇంట్లో పిల్లల్ని ఒక తాట్లో నడిపించడం కానీ, కోడళ్ళని ఒక దాంట్లో తీసుకురావడం కానీ ఎంతో చాకచక్యంగా ఇన్నేళ్ళు నా వయసుకి నా కోడలు నన్ను గౌరవిస్తున్నారు, నా కొడుకులు నన్ను గౌరవిస్తున్నారు. ఇంకా ఏం కావాలరా? ఉమ్మడి కుటుంబంలో ఇంతకంటే ఘనంగా ఇంకా ఎవరైనా చేసేవాళ్ళు ఉంటారా? మరి ఎందుకురా మీ బావ ఇన్నాళ్ళకి మరి నన్ను ఎందుకు దూరం పెడుతున్నారు? నేను చేసే పనిని నా పెద్ద కోడలికి ఇస్తే నా తల తీసేనట్టుండదా?
అని చెప్పి అనగానే, అక్క పోనీలే అక్క, కొన్నాళ్ళు చేస్తే తెలుస్తుంది కదా, అప్పుడైనా బావ తెలుసుకుంటాడు నీ విలువ అని చెప్పేసి అంటాడు. ఏమో లేరా, తెలుసుకున్నా తెలుసుకోకపోయినా బంధం బంధం అంటూ నేను పాకులాటమే తప్ప ఆయన అంతగా నా మీద కోపం తెచ్చుకోవటానికి నేనేం చేశానని, నాకు తెలియని విషయాన్ని నన్ను దోషిలాగా చేసి తెలుసన్నట్టుగా ఈ 25 ఏళ్ల కాపురంలో నేనేంటో ఆయనకు తెలీదా, ఆయన దగ్గర ఎప్పుడు అరమరికలుగా ప్రవర్తించానా అని చెప్పేసి అంటుంది. ఇంకా ఈ లోపల అక్క బావ వస్తున్నాడు, నేను షాప్కి వెళ్ళిపోవాలక్క అని చెప్పేసి ఫాస్ట్గా తిరుపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అదే సమయంలో నర్మదా ప్రేమ ఇద్దరు వస్తారు. అత్తయ్య మమ్మల్ని క్షమించండి అత్తయ్య, మా కారణంగానే నేను మిమ్మల్ని మామయ్య గారు మీ దగ్గర నుంచి తాళాలు తీసుకుని వల్లి అక్కకి ఇచ్చారు కదా, మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి అంటారు. క్షమించండి క్షమించండి అంటారు, ఎందుకే, మీరేం చేశారని అని చెప్పి అంటుంది. అదేంటత్తయ్య, నిన్నటి వరకు మా తప్పు వల్లనే అన్నారు కదా. అవునే, మీ తప్పు వల్లనే. ఏ ఆయనకు తెలీదా? ఆయన ఎందుకు అట్లా మాట్లాడాలి? ఒకవేళ ప్రేమ క్లాస్కి వెళ్ళిందనుకో, ఆ రోజుతో అయిపోయింది, చెప్పింది కదా వెళ్ళనని, గొడవయింది. కానీ ఇంతలోనే నా దగ్గర నుంచి తాళాలు తీసుకెళ్ళి వల్లికి ఇవ్వాల్సిన అవసరం ఏముంది అని చెప్పి అంటుంది. అత్తయ్య మేము కూడా మామయ్య గారిని వారించాము, వద్దని చెప్పి అన్నా ఎదురు తిరిగి మీరు నాతో మాట్లాడొద్దు అన్నారు. ఏం మాట్లాడాలన్నా వల్లితోనే మాట్లాడాలి అన్నారు. ఇదేంటత్తయ్య, వల్లి అక్కకి ఇవ్వటమేంటి పెత్తనమంతా? మీరు పెద్దవాళ్ళు, అన్నీ చూసుకునే వాళ్ళు మీరుండగా మాకేం నచ్చలేదు అత్తయ్య అని చెప్పి అంటుంది. నచ్చినా నచ్చకపోయినా ఇంట్లో అధికారం మారింది, పడుండాలి అంతే అని చెప్పేసి అక్కడి నుంచి కోపంగా ఏమిటో అనుకుంటూ వేదవతి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా వల్లి ఆనందానికి అవధులు ఉండవు. అసలు నాగ్గా ఇంత త్వరలోనే ఈ ఇంటి అధికారం, ఈ ఇంటి పెత్తనం, ఈ ఇంటి తాళాలు నా చేతికి వస్తాయని ఎప్పుడూ ఊహించలేదు. అసలు మామయ్య గారు ఇంత ఇదిగా నేను చిన్నగా ఇంట్లో వెళ్ళిపోతున్న విషయానికి ఏకంగా ఇంటి పెత్తనమే నా చేతిలో పెట్టేశారు. మామయ్య మీరు సూపర్ మామయ్య, మీరు అసలు నిజంగా దేవుడు మామయ్య అని చెప్పేసి అనుకుంటూ ఇంటిలో ఎంత డ్యాన్స్ వేసుకుంటూ ఉంటుందో వల్లి. ఇంకా అలా వేస్తూ వేస్తూ ఉండగా ఒక్కసారిగా కాలు స్లిప్ అవుతుంది, టంగున కింద పడుతుంది. ఇంకా వెంటనే తేరుకుని, ఏమే వల్లి, ఎక్కువ ఆనందం పనికిరాదు, ఎక్కువగా గంతులు పనికిరావు, ఇవాళ తాళాలు ఇచ్చారు, రేపు లాక్కోవచ్చు, రేపు బయటకు కూడా గెంటేయచ్చు. అందుకే ఒళ్ళు దగ్గర పెట్టుకుని మామయ్య గారి కంట ఏమీ తెలియకుండా ఇంట్లో ఒక పెత్తనం చలాయించు. ముఖ్యంగా ఆ ప్రేమ నర్మదకి దిమ్మ తిరిగేలాగా ఏదో ఒకటి నిర్ణయాలు తీసుకుంటూ వాళ్ళిద్దరికి ఇల్లంటే అడలెత్తేలాగా, ఇంటికి రావాలంటే భయపడిపోయేలాగా చేయవే వల్లి, అంతే తప్ప ఇలా పిచ్చిగంతులు వేయడం కాదు అని చెప్పేసి తన అంతరాత్మ మాట్లాడుతూ ఉంటుంది. ఇంక వెంటనే ఆస్ బాబోయ్ ఆస్ బాబోయ్, ఏంటి ఇంటి పెత్తనం నాకు వచ్చేసిందని నీకు కుళ్ళా అని మాట్లాడుతుంది. కుళ్ళు కాదు, నడమంత్రపు సిరి రాకూడదు. ఇప్పుడిప్పుడే కొత్త కోడలుగా స్థానం సంపాదించుకున్నావు, కానీ నీ పిచ్చి తెలివితేటలతో ఆ రామరాజు మనసుని గెలిచేశావు. ఇంటి పెత్తనాన్ని నీ చేతికిచ్చేలా చేసుకున్నావు. కానీ ఎన్నాళ్ళు శాశ్వతమో ఆలోచించు అనంగానే, ఏ ఎందుకు కాదు, నేనే అత్తయ్య గారి కంటే తెలివైన దాన్నే, అత్తయ్య గారు ఇంకా జాలిగా మెతగ్గా ఉంటారు. నేను ఇంటిని ఆ ఇంట్లో కోడలని ఎలా చూస్తానో చూడు చూడు వల్లి, చూస్తాను చూస్తానని ఒక్కసారి అందరి మనసుల్లో నీ మీద వ్యతిరేకత రాకుండా చూసుకో. అప్పుడు తాళాలు ఇచ్చిన వాళ్ళే మెడపెట్టి గెంటేలాగా ఉన్న రోజులివి. కాబట్టి రామరాజు గారు చాలా సున్నిత మనస్కులు, ఏ చిన్న తప్పు చేసినా అస్సలు క్షమించరు, కన్న కొడుకైనా కన్న ఇంటికి వచ్చిన కోడలైనా. కాబట్టి ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని పని చేసుకో అని చెప్పి అంతరాత్మ చెప్తూ ఉంటుంది. ఇంకా తెలుసు కదా, ఒక పాజిటివ్ ఒక నెగిటివ్ ఇలా మాట్లాడుతూ ఉంటే ఇంకా వల్లి, అవును నిజమే, మామయ్య గారి దృష్టిలో ఎప్పటికీ నేను చెడ్డదాన్ని కాకూడదు, మా పుట్టింటి వాళ్ళు మేము ఖచ్చితంగా ఆయన దృష్టిలో మంచిగానే ఉండాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ధీరజ్ ఇంకా సాగర్, చందు ముగ్గురు కూడా ఎప్పటిలాగానే వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు కలుసుకునే ప్లేస్కి వెళ్తారు. వెళ్ళంగానే ధీరజ్, ఏంట్రా అన్నయ్య, ఏంటి ఇంట్లో జరిగే ఘటనలు మీకు కనిపిస్తున్నాయా అని చెప్పి అనగానే, ఏరా ఏమైంది అని చెప్పి చందు అంటాడు. అదేంట్రా పెద్దోడు అలా మాట్లాడతావు, అమ్మ ఎంత బాధపడుతుందో, అమ్మ ముఖంలో కన్నీళ్లు చూసి నా గుండె తరుక్కుపోయింది తెలుసా అని చెప్పి అంటాడు ధీరజ్. అవునరా, నాకు కూడా అదే అనిపించింది. పాపం అమ్మ మన కోసం ఎంతో చేసింది. మన ఇంట్లో ఎవరికి చిన్న బాధ వచ్చినా వెల్లువెల్లి ఆడిపోతుంది. అసలు ముగ్గురిని కూడా ఎప్పుడూ ఒక మాట అనలేదు. అలాంటిది నాన్న అమ్మ దగ్గర తాళాలు తీసుకోవడం నాకేం నచ్చలేదురా అని చెప్పేసి ఇంకా సాగర్ అంటాడు. అవునరా చిన్న నడిపోడా, నాకు అలానే అనిపించింది. కానీ నాన్నని చెప్తే నాన్న ఎలా అసలు మన మాట తీసుకోవటం లేదు. నాన్నకి బాగా ఆ ఎదురింటి వాళ్ళు చేసిన అవమానమే గుర్తుకొస్తుంది. అందుకని నాన్న తట్టుకోలేకపోతున్నారు. కానీ అమ్మ కూడా అదే బాధలో చిక్కుకుపోయింది కదరా. పాపం అమ్మ అసలు ఎంతగా మొహం చూస్తే అసలు నాకే చాలా బాధ అనిపించింది. ఎలారా అమ్మని మామూలు మనిషిని చేయటం అని చెప్పి అనగానే, అమ్మని మామూలు మనిషిని చేయటం అంటే 2 రోజుల్లో మనం అమ్మతో మనం చెప్పే మాటలు బట్టి అమ్మ మామూలు అయిపోతుంది. అమ్మ ఏది కూడా ఎక్కువగా డీప్గా వెళ్ళి మనసుకు కష్టం వచ్చేలాగా ప్రవర్తించదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇంకా ధీరజ్, లేదులేరా దీనంతటికీ నా భార్య ప్రేమే కారణం అని చెప్పేసి అంటాడు. ఏరా ప్రేమ అంటే చిన్నమ్మాయి తెలియకేదో చేసింది, దానికి ఇంత పెద్ద రద్దాంతం చేశాడు ఆ సేనాపతి, అందువల్లనే ఇంత రద్దాంతమైంది. నాకేంట్రా ఎప్పుడు నాన్నకు దగ్గర అవుదామని ఎన్నెన్నో ప్రయత్నాలు చేస్తాను, చేసిన ప్రయత్నాలు ఫలిస్తాయి అనుకునే లోపలే నాకు మొత్తం బెడిసి కొట్టేస్తుంది. నాన్నకి మళ్ళా దూరం అయ్యే పరిస్థితి వచ్చేస్తుంది. అలా ఇప్పుడు నాన్న ఇంత కఠినమైన నిర్ణయం తీసుకోవడానికి కారణం కూడా నేనే కదా అని చెప్పేసి అంటాడు. చచ్చా నువ్వేంట్రా, నువ్వు నీ పని చేసుకుంటున్నావు, ఇల్లన్నాక మాట అనేది రాదా ఏంటి, అంత మాత్రాన నువ్వెందుకురా నిందించుకుంటావు అని చెప్పేసి అంటారు. ఏం లేదురా, మన ముగ్గురం కలిసికట్టుగా ఉండి అమ్మని ప్రేమగా చూసుకోవాలి. అమ్మకి దూరంగా అస్సలు ఉండకూడదు. అమ్మ ఇప్పటికే నాన్న దూరంగా ఉండటంతో చాలా బాధపడుతుంది, ఏమంటారు అని చెప్పేసి అనుకుని, సరే ముగ్గురం ఒకే మాట మీద ఉందాం, మాట ఇవ్వండి అని చెప్పేసి ధీరజ్, చందు ఇంకా సాగర్ ముగ్గురు కూడా ప్రామిస్ చేసుకుంటారు. ఇంకా ధీరజ్, ఏరా పెద్దోడా నీ ఆఫీస్ అయిపోయిందా అనగానే అయిపోయిందిరా అని చెప్పేసి అంటాడు. మరి నువ్వు డెలివరీస్ ఇంకా ఇవ్వాలా అంటే ఇవ్వాలన్నయ్యా అని చెప్పేసి అంటాడు. సరే సాగర్ మనం ఇంటికి వెళ్దాం, ధీరజ్ గాడికి పని ఉందంట అని చెప్పేసి ఇంటికి బయలుదేరుతారు. ఇంకా ఇది ఇలా ఉండగా భాగ్యం ఆనందరావు ఇద్దరూ కూడా మరి ఇంట్లో కాయగూరలు కోసుకుంటూ మాట్లాడుకుంటూ ఒక్కటే నస పెడుతూ ఉంటాడు ఆనందరావు. ఆవిడగారండి ఎన్నాలండి ఇలాగా ఇడ్లీలు అమ్ముకోవటం సైకిల్ మీద చాలా కష్టంగా ఉందండి అనగానే, ఉంటుంది ఉంటుంది, ఎందుకు ఉండదు, మరి ఎక్కడి నుంచి తీసుకురావాలి, మన పని మనం చేసుకోవడానికి అంత ఇదేంటో అనగానే, కాదండి అలా సైకిల్ తొక్కుకుంటూ వెళ్తుంటే కాళ్ళు రెండు నొప్పులు పుడుతున్నాయి. ఏదో అప్పో సప్పో చేసి ఇడ్లీ బండి ఏదైనా కొనొచ్చు కదా, దాన్ని నెట్టుకుంటూ వెళ్ళి బోల్డన్ని డబ్బులు తెస్తాను, తెచ్చిన డబ్బులు నీ అప్పులకి కడుతూ ఉంటాను కదా అని చెప్పి అంటాడు. ఆ మాటకి భాగ్యం, ఏటి అప్పులా నేను చేశానా? ఏ నువ్వు తినలేదా తాగలేదా? మన కుటుంబం కోసం చేశాను, చేసిన అప్పులు ఇద్దరం తీర్చాలా, ఏదో ఒకదాన్ని చేశానన్నట్టు మాట్లాడతావేటి అని చెప్పేసి అంటుంది భాగ్యం. అది కాదే ఆవిడ గారండి, మన అమ్మాయి గొప్పింటి అమ్మాయి కదా, ఎంతో కొంత రోజు ఫోన్ చేస్తావు కదా, ఎంతో కొంత డబ్బులు సహాయం చేస్తే బండి కొనుక్కుంటే బాగుంటుంది కదా అంటున్నాను. ఛీ, నీ మొహం మీద ఉమ్మయ్య, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుంది. అంతిదిగా అంటున్నావేంట ఆవిడ గారు అనగానే, మరి లేకపోతే పెళ్ళైన ఆడపిల్ల దగ్గర నుంచి డబ్బులు కట్టుకురావాలా? అసలు ఆ రామరాజు మామూలు మనిషా, బతకనిస్తాడా అని చెప్పేసి అనగానే, అయ్యో రామరాజుకి తెలియకుండానే ఎంతో కొంత డబ్బులు పంపించవచ్చు కదా అమ్మాయి అని చెప్పేసి అంటాడు. ఇంకా వెంటనే, చూడయ్యా చేత కాకపోతే నోరు మూసుకుని పడుండు, అంతేగాని కూతురు సంపాదన మీద ఆధారపడతానంటే పద్ధతిగా ఉండదు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి ఇంకా తన జీవితంలో చూడని అధికారం చేతిలోకి వచ్చాక మరి ఈ అధికార హంగామా ఆర్భాటం భాగ్యానికి చూపించాలి కదా, తల్లి దగ్గరికి వెళ్ళాలి కదా. అందుకే వెంటనే ఒక బుల్లెట్టు, ఒక తాళాల గుత్తి, ఓ పట్టు చీర, ఓ స్పెట్స్ తీసుకుని అధికార దర్పంలాగా చక్కగా రెడీ అయిపోయి హుందాతనంగా మామయ్య గారి ఇచ్చిన తాళాలు పక్కన సైడ్కి పెట్టుకుని అద్దంలో చూసుకుని మురిసిపోతూ ఉంటుంది. వల్లి నువ్వు చాలా బాగుంటావే, నీ హైటు నీ వెయిట్ అదిరిపోయావనుకో. ఇన్నాళ్ళంతా నీ చేతిలో చిల్లిగా ఉండేది కాదు కాబట్టి బీద అరుపులు అరిచినా సరిపోయేది. ఇప్పుడు నీకేం తక్కువే, ఇంటి పెత్తనమంతా నీ చేతిలోనే, మొత్తం సంపాదనంతా నీ చేతిలోకి వస్తుంది, నీకు ఎదురే లేదు. అసలు అమ్మా నాన్న కూడా ఆ పూరి గుడిసె నుంచి ఓ మంచి ఇంట్లోకి మార్చేస్తాను. ఆ తరువాత వాళ్ళ కోసం ఏదన్నా చేస్తాను. అమ్మా నాన్నని నేను పైకి తీసుకురావాలి. రామరాజు గారి ఆస్తి తీసుకెళ్ళన్నా కానీ మా ఇంట్లో వాళ్ళని నేను వెంటనే మార్చేయాలి అని చెప్పేసి అనుకుంటుంది. అనుకున్నది తరువాయిగా బండి తీసి ఇంకా హమాలి బస్తీకి బయలుదేరుతూ ఉంటుంది. అసలు దారిలో దూసుకు వెళ్ళిపోతూ ఉంటుంది. బండి మీద సింగిల్ హ్యాండ్తో బుల్లెట్ని నడుపుకుంటూ మరి పుట్టింటికి వెళ్తుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా అదే సమయంలో మరి నర్మదా ప్రేమ ఇద్దరు బయటకు వచ్చి చూస్తూ ఉంటారు. అక్క వల్లి అక్క, లేదక్క మనం ఇప్పటి వరకు ఇంకా ఆలస్యం చేశామేమో అనిపిస్తుంది. మొన్ననే మీరు వేసుకున్నప్పుడు మొన్ననే నువ్వు ఇంకా ప్రేమ అంటూ ఉంటుంది, అక్క మన పరిస్థితి ఏంటక్క, అసలు ఆ వల్లి అక్క మామూలుగానే మనమంటే పీకల దాకా కోపంతో ఉంటుంది. ఇప్పుడు అత్తయ్య గారు చేయాల్సిన పనులన్నీ మామయ్య గారు వల్లి అక్కకి అప్పచెప్పారు. ఇప్పుడు పరిస్థితి ఏంటి, అసలు మనము ఆ వల్లి అక్కతో ఎలాంటి ఫేస్ చేయాలి అనగానే, అవును ప్రేమ, నాకు కూడా అదే అనిపిస్తుంది. నిజంగానే వల్లి అక్కకి అహంకారం ఎక్కువ. ఇంకా అధికారం చేతిలోకి వచ్చిన తర్వాత ఎలాంటి ఆలోచనలు చేస్తుందో, ఇంట్లో వాళ్ళకి ఎన్ని తిప్పలు కలిగిస్తుందో, మామయ్య గారికి మన మీద ఏం ఎక్కిస్తుందో, ఇంకా రోజు రోజుకి ఇంట్లో ఎలాంటి రణరంగం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే, అయితే చూస్తూ ఊరుకుంటామా అక్క, తనకి ఎంత అధికారం ఇస్తే మాత్రం నా జోలికి వస్తే మాత్రం దానికి తగిన బుద్ధి చెప్తాను అని చెప్పి అనగానే, అది కరెక్టేలే ప్రేమ, బుద్ధి చెప్తాం కానీ ఇంట్లో గొడవలు అనేది ఇంకా పెరిగిపోతాయేమో అనిపిస్తుంది అని చెప్పేసి అంటూ ఉంటుంది. అవునక్క, నా కారణంగా బావగారు నీ మీద కోపంగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. నీతో బావగారు బాగానే ఉంటున్నారా అక్క అని చెప్పి అడుగుతుంది ప్రేమ. అయ్యో ప్రేమ, మా ఇద్దరి మధ్య ఎప్పుడు గొడవలుండవు. మా ఇద్దరికి ఏ గొడవ జరిగినా మీ బావగారు మళ్ళా వచ్చి సారీ చెప్పి మాట్లాడేస్తారు అంతే, దానికోసం ఎక్కువ బెంగ పెట్టుకోకు నువ్వు అని చెప్పేసి అంటుంది. అక్క ఇంక మనం ఆలస్యం చేయకూడదు. వల్లి అక్క వాళ్ళ ఇల్లు ఎక్కడుందో కనిపెట్టి మామయ్య గారికి ఆధారాలతో సహా చూపించేస్తే అప్పుడు ఎప్పటిలాగానే అధికారం వెనక్కి తీసుకుంటారు మామయ్య గారు. అప్పుడు వల్లికి తగిన బుద్ధి వస్తుంది అని చెప్పేసి అంటుంది. ఏంటి ఇప్పుడా ఇది సమయం అనుకుంటున్నావా? దానికి ఇది సమయం కాదు, కొన్నాళ్ళు వెయిట్ చేయాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా భద్రావతి, సేనాపతి, ఇంకా శారదాంబ, రేవతి నలుగురు మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా మన అమ్మాయి పెళ్లి చేసుకున్న ఆ ఇంటికి వెళ్ళింది, దాన్ని ఇంతగా కష్టపడుతున్నారు. అల్లారు ముద్దుగా పెంచుకున్న నా కూతుర్ని నాకు దూరం చేశారు అనగానే భద్రావతి, అవునరా, అయినా మన బంగారం మంచిదైతే ఎదుటి వాళ్ళు మనకెందుకు మోసం చేస్తారా అని చెప్పేసి అంటుంది. అంటే ఏంటక్క, వల్లీదే తప్పంటావా, సారీ ప్రేమదే తప్పంటావా అనగానే ముమ్మాటికి దాందే తప్పురా, మన మీద పగతో ప్రతీకారంతో ఉన్న వాళ్ళని ప్రేమించడం ఏంట్రా, ప్రేమలా కలుగుతుంది, చేసిందంతా చేసింది. ఇప్పుడేమో మనం మన కూతుర్ని చూడకుండా ఇన్ని రోజులు ఇలాగ ఉండటం అసలు ఏమన్నా పద్ధతిగా ఉంటుందా అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు అనుకుంటూ ఉంటారు. అయినా ఎలాగైనా ప్రేమ మనసు మార్చాలి, ప్రేమ మన ఇంటికి వచ్చేలాగా చేయాలి అని చెప్పేసి అంటాడు. ఇంకా మాటకి శారదాంబ వచ్చి, ఏరా మీకు సిగ్గుగా లేదా, పెళ్ళైన ఆడపిల్ల పుట్టింట్లో కంటే అత్తవారింట్లో ఉంటే గౌరవం మర్యాద ఉంటుంది. నువ్వు 1000 ఏనుగుల 1000 ఏనుగుల ఎత్తు బంగారం డబ్బు ఉన్నా అది అత్తవారింట్లో లేకుండా పుట్టింట్లో ఉంటే దిగదుడిపే. అదే కనుక ఒక పసుపు తాడుతో అయినా అత్తగారింట్లో ఉంటే అది ఆ ఇంటికి మర్యాదే. కాబట్టి నువ్వు మళ్ళీ మళ్ళీ మన ప్రేమని వెనక్కి తెప్పించే ప్రయత్నం మాత్రం చేయకు అని చెప్పేసి అంటుంది. ఏంటమ్మా నా కూతురు అక్కడ అలా బాధలు పడుతూ ఉంటే చూస్తూ ఊరుకోవాలా? అల్లారు ముద్దుగా కాలు కింద కదపకుండా పెంచుకున్నాను. అలాంటి నా కూతురు ఆ ఇంట్లో ఒక పని మనిషిలాగా ప్రవర్తిస్తూ ఉంటే నా గుండె తరుక్కుపోతుంది అని చెప్పేసి అంటాడు. అరే పెద్దోడా, ఎన్ని రోజులైనా ఎన్ని గంటలైనా ఎప్పుడైనా సరే ఇంకా తను పెళ్లి చేసుకుంది వెళ్ళిపోయింది. మనం కావాలి అంటే తనకి ఏదైనా పిలిచి మర్యాద చేయాలి, అంతే తప్ప తన నీ కూతురు అన్న విషయం మర్చిపోవాలి అని చెప్పేసి చెప్తుంది. ఇంకా వెంటనే సేనాపతి ఫోన్ రావడంతో ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా రామరాజు రైస్ మిల్లో కూర్చుని పని చేసుకుంటూ ఉండగా తిరుపతి వెళ్ళి బావా అని చెప్పేసి అంటాడు. ఏంట్రా ఎందుకలా అరుస్తున్నావు? ఇదేం బాలేదు బావా అని చెప్పేసి అంటాడు. ఏం బాలేదు అని చెప్పి అనగానే నీ ప్రవర్తన. ఏరా నా ప్రవర్తన తప్పు పెట్టేంత వాడివి అయిపోయావా అనగానే అది కాదు బావా, ఎప్పుడూ కూడా నువ్వే పని చేసినా శభాష్ బావా అన్నట్టుగా ఉండేది. కానీ ఇవాళ పని చేసిన పని చూస్తూ ఉంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది. నేనే ఇలాంటి వాళ్ళ దగ్గర పనిచేస్తున్నానా అనిపిస్తుంది. అసలు ఏంట్రా నీ సమస్య, ఏంటి చెప్పు అని చెప్పేసి అంటాడు. చెప్తే తప్పుగా అనుకోకూడదు. అనుకోనిలే చెప్పు అనగానే అక్క ఎంత బాధపడుతుందో తెలుసా బావా అని చెప్పి అంటాడు. చేసుకుందిగా, చేసుకున్న వారికి చేసుకున్నంత అనుభవించక తప్పదులే అని చెప్పేసి అంటాడు. లేదు బావా, పెద్ద మనసు చేసుకుని తాళాలు మళ్ళా అక్కకివ్వు బావా, ఆ ఇంటి గౌరవ మర్యాదలు అక్క కాపాడుతుంది కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా రామరాజు నాకు నువ్వు చెప్పకురా, నాకు అన్నీ తెలుసు అనుకుంటూ ఇంకా పనిలోకి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా పాపం ప్రేమ రాత్రిపూట చదువుకుని ఇంకా తనకి నిద్ర పట్టగా ఇంకా పనిలో చేస్తూ ఇవన్నీ టెన్షన్లో ఉంటే తను ఆదమరిచి రాత్రిపూట నిద్రపోకపోవడంతో ఇంట్లో తల కింద పక్కన పెట్టుకుని కూర్చున్నది కూర్చున్నట్టుగా ఉన్న పళంగా నిద్రపోతూ ఉంటుంది. ఇంకా అలా నిద్రపోతూ ఉంటే వంటింట్లో వంట చేస్తున్న వల్లి, అయినా నేను వంట చేయటం ఏంటి, వీళ్ళందరితో వంట చేపించాలి, పరుగులు పెట్టించాలి అని చెప్పేసి అనుకుంటుంది. అయినా మా అమ్మ చెప్పింది కదా ఇలాంటి వాళ్ళని ఎక్కడ పెట్టాలో ఏం చెయ్యాలనని. నిజంగా అమ్మ నన్ను చూసి ఆశ్చర్యపోయింది. నా బండి మీద నేను నగలేసుకుని అమ్మ దగ్గరికి వెళ్తే అమ్మకి రెండు కళ్ళు సరిపోలేదు. ఎలాగైనా అమ్మాళ్ళకి డబ్బులు ఇచ్చి అక్కడి నుంచి ఖాళీ చేపించాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా బయటికి వస్తుంది బయటకు వస్తుంది వల్లి. రావడంతోనే ఇంకా ఎక్కడికక్కడ సర్వెంట్లను పెట్టేద్దామని చూస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో ఎక్కడ పనులు అక్కడే ఉంటాయి. ఇంతకుముందు చేసేవారు నర్మదా ప్రేమ, ఇప్పుడు ఇద్దరు ఒకటైపోయి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి ఒకటే బయటకు వెళ్ళి మాట్లాడుకోవడమే సరిపోతుంది అని చెప్పి అనుకుంటూ వెంటనే వల్లి ప్రేమ రూమ్లోకి వస్తుంది వల్లి. ఇంకా ప్రేమ పాపం బాగా డీప్ స్లీప్లోకి వెళ్తుంది. ఏంటి ఇదేమైనా పుట్టిల్లు అనుకుంటుందా దీని ఇష్టం వచ్చినప్పుడు నిద్రపోవడానికి? చెట్టంత మనిషిని ఎప్పుడూ లేస్తాను, మొత్తం ఇల్లంతా శుభ్రం చేసి అన్నీ పెట్టి చేస్తే ఈరోజు మామయ్య గారు నాకు తాళాలు ఇస్తే నాకు ఇవ్వద్దని చెప్పేసి వంత పడతారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో వల్లి ప్రేమ ప్రేమ అనుకుంటూ మొత్తం ఇల్లంతా కలిగి తిరుగుతుంది. ప్రేమ కనిపించకపోయేసరికి రూమ్లో ఉంటే, ఓయ్ ప్రేమ ఎక్కడున్నావా అనుకుంటూ అక్కడ చూడంగానే, ఏంటి నిద్రపోతుందా ప్రేమ? అయినా పట్టపగలే ఇలా నిద్రలా వస్తుంది, పనులన్నీ మేము చేసేస్తున్నాం కదా, అందుకే అమ్మడు హాయిగా నిద్రపోతుంది. దీనికి ఇలా కాదు, నాకు ఎన్ని ఎదురు సమాధానాలు మాటలు చెప్తుంది, ఎన్ని రకాలు మాట్లాడుతుంది, దీన్ని ఇలా ఉంచకూడదు, దీనికి ఎప్పటికీ కూడా ఈ ఇంట్లో స్థానం లేదు అనుకుంటూ చెంబుతో పక్కనే బిందెతో నీళ్లుంటాయి. ఇంక వెంటనే చెంబుతో నీళ్లు తీసుకొచ్చి దీని ముఖం మీద కొట్టి పోసి లేపితే ఎలా ఉంటుంది, ఆ కిక్కే వేరప్పా అని చెప్పేసి అనుకుంటూ ఇంక వెంటనే చెంబుతో నీళ్లు తీసుకొస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే వేదవతి తన బెడ్రూమ్లో నుంచి చూస్తూ ఉంటుంది. అదేంటి ఈ వల్లి ఏంటి చెంబుతో నీళ్లు తీసుకెళ్తుంది అని చెప్పేసి వెనకాలే వచ్చి చూస్తూ ఉంటుంది. ఇంకా వల్లి ఒక్కసారిగా చెంబుతో నీళ్లు ప్రేమ ముఖం మీద చిమ్మరిస్తుంది. ఉక్కిరి బిక్కిరైపోయి ఒక్కసారిగా లేచి, ఏంటి నీకు తిక్క, ముఖం మీద నీళ్లు చల్లావేంటి అని చెప్పి అంటుంది. ముఖం మీద నీళ్లు చల్లటమా? మరి చల్లకుండా ఏం చేయమంటావు చెప్పు? బండెడు చాకరీ నేనే చేయాలా? మీ పుట్టిల్లు అన్నట్టు బాగా నిద్రపోతున్నావు, మరి అందుకే పోశాను. నిద్రపోయిందా? ఉక్కిరి బిక్కిరి అయ్యావా? ఈ వల్లితో ఆట మామూలుగా ఉండదు అని చెప్పి అనగానే, ఏంటి మామూలుగా ఉండదు, పెద్ద చిన్న గౌరవం లేదని అంటావు కదా, ఇదేనా చిన్నదానికి నువ్విచ్చే మర్యాద? పడుకుంటే లేపి చెప్తారు కానీ నీళ్లతో చెప్పరు, నాకు రాదనుకున్నావా అని చెప్పేసి ఆ పక్కనే ఉన్న బిందెతో నీళ్లు ఏసి ముఖం మీద గుమ్మరించేస్తుంది. ఇంకా ఒక్కసారిగా తల మొత్తం తడిసిపోతుంది. ఏయ్ ఏయ్ ప్రేమ, ఏయ్ ఏయ్ వల్లి, ఏంటి పై పైకి వస్తున్నావేంటి? ఏ నువ్వు పోస్తే మాత్రం ఆట, నేను పోస్తే మాత్రం వేట అనుకుంటున్నావా? నాతో పెట్టుకోకు, మడత పెట్టేస్తాను, జాగ్రత్త.
ఏమనుకుంటున్నావు? ఏ కామ్గా ఉన్నానని నేనే నీ ఏదన్నా పడతాననుకుంటున్నావా? నేను నర్మదాకలాగా సాఫ్ట్ కాదు, నేను కూడా నీలాగా ర్యాషే. నా జోలికి వచ్చావనుకో జీవితంలో కోలుకోలేని దెబ్బ కొట్టేస్తాను అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తుంది ప్రేమ. ఓయ్ ప్రేమ, ఇది మామయ్య గారి దగ్గర తీసుకెళ్ళాను అనుకో, అప్పుడు నీకు ఎలా ఉంటుందో తెలుసా? తీసుకెళ్ళాక పద, నువ్వు తీసుకెళ్ళటం ఎందుకు, నేనే మామయ్య గారి దగ్గరికి వస్తాను. చూడండి మామయ్య, మొహం మీద నిద్రపోతున్న నీళ్లు పోస్తారా? అసలు అదేం పెత్తనం, అదేం ఆలోచన అని అడుగుతాను అనగానే అప్పుడే నర్మద ఇంకా వేదవతి అక్కడికి వస్తారు. చూడండి అత్తయ్య, నేను చేసింది తప్ప అని చెప్పి అడుగుతుంటే వేదవతికి చాలా కోపం వస్తుంది వల్లి మీద. అసలు నిన్న కాక మొన్నొచ్చి పెత్తనం తీసుకుని ప్రేమ ముఖం మీద నీళ్ళు కొట్టాల్సిన అవసరం ఏముంది? పెద్దదానివి పెద్దదానిలాగా ఉండు, అంతే తప్ప ఇలా చిల్లర పనులు చెయ్యకు అని చెప్పేసి అంటుంది వేదవతి. అస్ బాబాయ్, అస్ బాబాయ్, అత్తయ్య గారు మీకేమో నా మీద కుళ్ళు కదా, మిగతా కోడళ్ళు అంటే బాగానే చూస్తారు, నేనంటే మాత్రం మీకు మాత్రం కోపం. ఎందుకంటే మామయ్య గారు మిమ్మల్ని కాదని అధికారం నా చేతుల్లోకి ఇచ్చారు కదా, అందుకే నేను పడటం లేదు మీకు. ఏయ్ ఏమంటున్నావే వల్లి, అధికారమా? అది తీసుకున్నప్పుడే పోయింది, అలాంటివి నాకు లేవు. కానీ నువ్వు ఇచ్చిన అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నించు. తాళాలు తీసుకున్న దగ్గర నుంచి చూస్తున్నాను, ఎక్కడ వల్లిని నర్మదని ఎలా కంట్రోల్ పెట్టాలా అని ఆలోచిస్తున్నావు. అది నీకు రేపటి రోజున నీకు అదే ఉరితాడుగా మిగులుతుంది. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని పని చేసుకో అని చెప్పేసి అంటుంది. అనేసి పదమ్మ అని చెప్పేసి ప్రేమను తీసుకుని బయటకు వస్తుంది. ఇంక నీళ్లు కారిపోతూ ఉంటాయి ప్రేమకి. చూసావా అత్తయ్య ఎంతటికి తెగించిందో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా నర్మద, ఏంటి ప్రేమ అదేంటి అలా తడిసిపోయావు అని చెప్పి అనగానే, తడిసిపోవడం కాదక్క, తడిపేసింది. మనం ఊరుకుంటామా? మొత్తం బిందెతో గుమ్మరించాను. దానికి నా ముందు హనుమంతుడి ముందు కుప్పిగంతులా, రేపు ఇంకా దానికి ఉంది ముందుంది ముసళ్ళ పండగ, నాతో ఆట మొదలవుతుంది అని చెప్పేసి అంటుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.